ఫ్రెండ్స్, మల్లేశన్న అయితే వస్తుండు. ఆవుల కథలు అయితే అడుగుదాం. ఆవులు అయితే వండుకునే మనకైతే చూడొచ్చు. అండ్ మనకి చూడొచ్చు, మల్లేశన్న అయితే ఇప్పుడే వస్తుండు. అండ్ నమస్తే అన్న. హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ భాస్కర్. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే మల్లేశన్న డైరీ ఫామ్ లో ప్రజెంట్ అయితే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. మనకైతే ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంటే 365 రోజులు. ప్రజెంట్ అయితే ఇక్కడ అయితే జెర్సీ క్రాస్ ఆవులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. అండ్ ఇప్పుడు స్టూడియో అయితే ఒక మూడు ఉన్నాయంట మనకి. అంటే పాలిచేటి మూడు ఉన్నాయంట. స్టూడియో అయితే మనకైతే మొత్తానికి అయితే ఎనిమిది ఆవులు కన్నా.
ఐదు. ఎనిమిది ఆవులు.
ఇక్కడ ప్రైస్ వచ్చేసి 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మీరు కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చి మాట్లాడితే ఇంకెంత వరకు అయితే తగ్గుతుండొచ్చు, ఒక 1000 రూపాయలు అట్లా ఇట్లా. ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే మన వీడియో విషయం ఉంది, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఏ ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. వాళ్ళు కూడా కొన్ని వాళ్ళు ఉంటారు కదా.
ఎనిమిది ఆవులు వచ్చాయి.
ఎనిమిది ఆవులు వచ్చినాయి.
అదే జెర్సీ క్రాస్ ఉన్నాయి మొత్తం.
మొత్తం జెర్సీ క్రాసా? జెర్సీ క్రాస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తానికి ఎనిమిది.
జెర్సీ క్రాస్. ఎనిమిది ఉన్నాయి.
Okay
మాది వచ్చేసి గ్రామం కుర్వగూడ, mandal Shabad, Rangareddy జిల్లా, Telangana.
okay okay okay
ఒక హైదరాబాద్ నుంచి ఒక 50-60 కిలోమీటర్, 50-55 కిలోమీటర్లు అవుతుంది.
okay
Jadcherla నుంచి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది. మాది గ్రామం కుర్వగూడ.
okay
సర్దనార్కి వెళ్ళి ఒక మన సంత నుంచి ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు నా షెడ్ అవుతుంది.
okay okay present మన తాను ఏంటంటే మనకి వారం వారానికి ఏ వారం వస్తున్నాయి అన్న?
ప్రతి శుక్రవారం శుక్రవారం మన దగ్గరకు ఆవులు వస్తాయి.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎనిమిది ఆవులు లోడ్ దిగినాయి.
8 ఆవులు వచ్చినాయి ఈరోజు.
ఓకే, ప్రజెంట్ ఫస్ట్ ఒక చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్, ఈయననికి ఉంది.
ఇప్పుడు ఇంత రెండవ ఈత.
ఆ రెండవ ఈత.
ఓకే, ప్రజెంట్ చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇది జెర్సీ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఎంకల్ అడ్రస్ చూడండి. అది మిల్కింగ్ ఎంతవరకు ఎట్టుకొచ్చింది?
ఐదు ఐదు ఇస్తుంది టైంకి ఐదు.
అయ్యో ఏంటంటే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అనమాట. ఎక్కడైనా తిరిగి మేసి ఆవులు అనమాట మనకి ఇదైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మీరు గడ్డల పూర్తి కట్టుకపోయినా, గుట్టల పూర్తి కట్టుకపోయినా ఎక్కడైనా తిరిగి మేసి ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు. ఇది దీనికి ప్రైజ్ కూడా ఒకసారి అయితే అడుగుదాము. కనుక చూడండి, పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి. మనకైతే ఇది ఏంటంటే కొంత టైం ఉంది డెలివరీకి అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఒకసారి అయితే ధర కూడా అడుగుదాం మనకి ఎంతవరకు చెప్తారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. ఇది మిల్కింగ్ ఎంత వరకు ఎట్టుకొచ్చానా?
ఐదు ఐదు ఇస్తుంది టైంకి.
పూటకి ఐదు ఐదు వరకు అయితే ఇస్తాను ఫ్రెండ్స్ మనకు. అండ్ ఏం ధర చెప్తున్నా ప్రైజ్?
దీనికి 65,000 చెప్పిన.
65,000 చెప్తున్నా ఫ్రెండ్స్ చూడొచ్చు. 65,000 అయితే చెప్తా. ఇది ఫైనల్ రేట్ చెప్పేసి
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం,
ఫ్రెండ్స్ చూడొచ్చు. ఏమన్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట.
అంటే తగ్గుతుంది. నేను చెప్పిన రేట్లు అనేమి ఉండవు.
ఓకే ఓకే
మన దగ్గర పాత ప్రైజే ఉంది, 45 నుంచి 65 వరకు ఉంది.
ఓకే,
వాళ్ళు వస్తే నేను చెప్పినాను 5,000 తగ్గవచ్చు, 6,000 తగ్గవచ్చు, 10,000 కూడా తగ్గిస్తా వాళ్ళు వచ్చి మాట్లాడితే.
అంతే
నేను చెప్పినానేమి ఉండదు. ఒకటి సన్లు ఫెయిలు, గుడ్ల మాయి రెండు full guarantee, Guarantee.
guarantee. Okay, next ఒక చెప్పనా రెండవ కథ?
ఇది గిరి క్రాసు ఈనడానికి ఉన్నది.
గిరి క్రాస్. ఓకే
దీనికి 65,000 చెప్పిన.
ఓకే
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది ఈనడానికి. వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎంత అవుతుంది.
ఓకే. ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
ఇది 4 పళ్ళు ఉంది,
నాలుగు పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఏంటంటున్నా మిల్కింగ్ ఎంతవరకు ఎత్తుకొచ్చింది దీని?
5 5 పెట్టుకోవచ్చు.
పూటకు ఐదు ఐదు.
ఇంకా అట్టర్ చూడండి. పూటకు ఐదైదు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇది అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకు గిరి క్రాస్ అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే రెండవ ఈతన అంట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఇంకా అట్టర్ చూడండి, కనక చూడండి. అండ్ ఇది కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్ మనకైతే, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకుని వారం రోజులు అయితే. ఇది దీనికి ధర అయితే మనకైతే 55 వరకు వస్తుండొచ్చా?
65. వస్తుంది, ఇస్తా.
55 వరకు అట్లా.
ఇస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంటే మనం చెప్పిన రేట్ కాకుండా. ఓకే, ఇంకా అట్టర్ చూడండి, కాల్ చూడండి, చూడు గిరి క్రాస్ అనమాట మనకైతే ఇది. ఓకే. అన్న, మూడవ కథ చెప్పవా అన్న?
ఇది మూడో ఆవు, ఇది ఈనడానికి ఉంది.
ఓకే.
ఒక వారం రోజులు టైం ఉంది.
One week.
ఇది 58,000 చెప్పిన దీనికి.
Okay, final rate?
Final వస్తే 48కి అయినా ఇచ్చేస్తా.
48,000కైనా ఫైనల్ రేట్ అయితే ఇస్తాడన్న మనకైతే. పొడి పొడి చూడండి, శనక చూడండి. అంటే ప్రజెంట్ వచ్చేసి ఇది మనకి ఇది ఎన్నవ ఈత అన్న?
ఇది రెండో ఈత ఇది.
ఇప్పుడు ఏంటంటే మూడవ ఈత ఉంటుంది. ముంగల చూడండి. ప్రజెంట్ అయితే ఇది కడలు వేస్తుంది అన్న ఇప్పుడు. కడలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకైతే ఇది జెర్సీ క్రాస్ అనమాట. ఇది అందాడ మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చి మాట్లాడితే 48 అంటుండే అన్న అయితే చూడొచ్చు. అండ్ ఒక పైసా తగ్గలేదు.
ఫైనల్ 48కి ఇచ్చేస్తా. ఏం తగ్గేలేదు ఇక.
ఫైనల్ రేట్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే చిన్న రైతులకు ఎక్కడ గడ్డల పూర్తి కానీ ఎక్కడ బయటకు పోయి మేపుకొని వచ్చినా కూడా మేస్తాయి అనమాట. ఈ ఆవులకి ఎలాంటి రోగాలు ఇబ్బందులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ ఇక ముంగల చూడండి, జెర్సీ క్రాస్ అనమాట మనకైతే. ఓకే అన్న, ఒక తేపవానా?
ఇది ఈనింది.
ఓకే.
ఒక వారం రోజులు అవుతుంది.
ఇది ఏం రేట్ అన్న?
ఇది జెర్సీ క్రాస్ ఇది కూడా.
జెర్సీ క్రాస్. ఓకే, మనకు ఎన్ని పాలతో ఉంది?
ఇది రెండు పళ్ళు ఉంది.
రెండు. ఓకే, ప్రజెంట్ ఇది డెలివరీ అయిపోయింది కదా?
డెలివరీ అయింది, ఒక వారం అవుతుంది.
వన్ వీక్ అవుతుంది అన్నావు. మనకు వచ్చేసి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు పాలు?
ఇది 4, 4.5 ఇస్తా టైంకి.
పూటకి? పూటకి 4, 4.5 వరకు అయితే ఇస్తుంది ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే ఇది మనకు ప్రైజ్ కూడా ఒకసారి అయితే అడుగుదాము. మనకైతే పొడి చూడండి, కనుక చూడండి. మనకి దీని దూడేం చూడన్నా?
దీనికి మొగపై ఉంది.
మగదుడ్డు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి ఇది ప్రైజ్ ఏం చెప్తున్నావు అన్న?
దీనికి 58,000 చెప్పిన.
ఫైనల్ రేట్ అన్న?
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే ఇది 48కి అట్లా ఇచ్చేద్దాం.
48 వరకు అయితే వస్తుండొచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే ఏమన్నా తగ్గుతుండొచ్చు అంట మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, ఐదవ ఆవు కథ చెప్పన్నా.
ఇది ఈనింది.
మీరింది.
పూటకు ఐదైదు ఇస్తుంది.
పూటకు ఐదైదు వరకు అయితే ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు ప్రజెంట్ అయితే.
58,000 చెప్పిన దీనికి.
అన్న?
58,000 చెప్పిన.
Final rate?
Final వాళ్ళు వస్తే 50 కూడా ఇస్తా.
50 కూడా ఇస్తా ఉంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్ వచ్చినా అన్న, సెకండ్?
ఇది సెకండ్.
సెకండ్ నేను చూడొచ్చు మనకైతే. కానీ మనకి ఇది చూడొచ్చు, ఇంకా లెటర్ చూడండి. ప్రజెంట్ అయితే ఎనిందానా?
ఈనింది, ఈనింది.
ఎన్ని రోజులు అవుతుంది?
ఒక 4-5 4 రోజులు, 5 రోజులు అవుతుంది.
5 రోజులు అవుతుంది. నేను చూడొచ్చు, 5 రోజులు అయితే అవుతుంది అన్న డెలివరీ అయితే మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే దీని డేటా మిల్కింగ్ అయితే ఎంతవరకు ఇవ్వచ్చు ఒక అంత?
ఐదైదు ఇస్తుంది.
ఐదైదు.
ఐదైదు ఇస్తుంది.
ఓకే, మనకి ఫైనల్ రేటు?
ఫైనల్ 48 అయితే ఇచ్చేస్తా.
40?
8 అయితే ఇచ్చేస్తా.
48,000కైతే ఫైనల్ రేట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్ అన్న అయితే. పొడుగు చూడండి, ఇంకో చూస్తారు కదా, వెనకాల అట్టర్ చూడండి. ఓకే, పర్లేదు, బాగుంది. లాస్ట్ ఒక చెప్పనా?
లాస్ట్ ఆవు ఇది ఎనిమిదో ఆవు.
8. ఓకే.
ఇంకోసారి ఇక్కడ వీడియో చూపి.
ఇక చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే జెర్సీ జెర్సీ క్రాస్ ఆవులు అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే మనకైతే. కొన్ని డెలివరీ అయి ఉన్నాయి, డెలివరీ కొన్ని కూడి ఉన్నాయి అనమాట మనకైతే.
ఒక మూడు ఆవులు ఈనాయి, ఐదు ఈననికనే ఉన్నాయి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. దీని కథ చెప్పనా?
ఇది ఈనింది.
ఓకే.
పూటకి ఇప్పుడు 5, 5.5 పాలు అవుతున్నాయి. టైంకి 5, 5.5, రోజుకు 11 లీటర్లు.
ఇప్పుడు రైతులు చెక్ చేసుకోవచ్చా?
రైతు వచ్చి ఇప్పుడు సాయంత్రం చెక్ చేసుకొని పూటకు 5.5 పాలు పిండుకోమంది.
పూటకు 5.5 పాలు పిండుకొని పైసలు ఇచ్చి తీసుకపోండి.
తీసుకో.
ఫ్రెండ్స్ చూడొచ్చు, సైజు కూడా బాగుంది ఆవు అయితే చూడొచ్చు మనము. అండ్ చిన్న పిల్లలు కూడా మేపొచ్చు ఆవు అయితే చూడొచ్చు. ప్రజెంట్ అయితే వెనకాల అంటారు చూడండి. అండ్ ఏం ధర చెప్పగలుగుతున్నావు అన్న?
దీనికి 62,000 చెప్పిన, 52,000 అయితే ఇచ్చేస్తా.
ఓకే. జెర్సీ క్రాస్ ఇది?
జెర్సీ క్రాస్.
52,000. నేను చిన్న సైజు మంచిగా పుంగనూరు బ్రీడ్ ఉన్నట్టు ఉంది, మంచిగా చూడొచ్చు ప్రజెంట్ అయితే.
ప్యూర్ జెర్సీ అనమాట. ప్యూర్ జెర్సీ ఇది.
Pure Jersey.
Pure Jersey.
Okay, size కూడా బాగుంది ఫ్రెండ్స్, చిన్న ఉంది మంచిగా అందాడ. మనకు పాలు అయితే మంచిగా ఒక 5, 5.5 వరకు అయితే ఇస్తాంట.
5 లీటర్లు టైంకి 5 లీటర్లు పిండుకోమని చెప్పు.
ఓకే,
ఏ రైతు వచ్చినా పూటకు 5 లీటర్లు, పొద్దున సాయంత్రం 10 లీటర్లు
పూటకి 5 అంటే రెండు పూటలు కలిసి 10 లీటర్లు. ఓకే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి బాగుంది, ముంగల చూడండి. ఫైనల్ రేటు 52,000కి ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తా.
ఓకే చూడొచ్చు, 52,000కి ఇచ్చేస్తాం.
62,000 చెప్పినా 52,000కి ఇచ్చేస్తా.
ఓకే, అంటే ఇక్కడ మల్లేశన్న డైరీ ఫామ్ లో అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు చేసారు రైతులు అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అన్న మీ పేరేం పేరు అన్న?
వినోద్.
వినోద్. ఏ ఊరు?
మన బొమ్రాస్పేట్ మండల్, సాలిండాపూర్,
ఓకే, అది జిల్లా ఏమొస్తుంది?
వికారాబాద్.
వికారాబాద్. ఓకే, ప్రజెంట్ ఎప్పుడైనా తీసుకుర్రా? ఎప్పుడైనా ఇప్పుడే తీసుకుంటుర్రా మీరు?
తీసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాం.
ఎన్ని ఇప్పటికి ఈ డైరీ ఫామ్ లో ఎన్ని కొనుగోలు చేసారు?
ఇప్పుడు రెండే తీసుకుంటున్నాం.
రెండు. అంటే ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇది ఎన్ని పళ్ళతో ఉందా అంటది?
ఇప్పుడు నాలుగు నాలుగు పనులు వేసి.
నాలుగు నాలుగు పళ్ళు. ప్రజెంట్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. ఎంత ఎంత పడ్డా ప్రైజ్?
ఇప్పుడు 55 55 వడ్డు.
55 55. గుండు గుత్తలక తీసేసుకున్నావా ఫ్రెండ్స్ చూడొచ్చు.
అవును, రెండు తీసుకు.
ఎంత అయిపోయింది దీని ఎంత మిల్కింగ్?
నేను మిల్క్ 5 అబో చెప్పిండు.
5 పూటకి.
పూటకి 5 5.
ఫ్రెండ్స్ చూడొచ్చు, పూటకి 5 5 వరకు అయితే ఎప్పుడు అంట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇంకా ఏంటంటే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే చూడొచ్చు. ఒక వారం రోజుల టైం కన్నా, వారం రోజుల టైం అయితే మనకి ఇది మొత్తానికి అయితే 55,000 అన్న.
55,000కి ఇచ్చేస్తా.
ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది అయితే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినాం అనమాట మనకి రెండవ ఈత అనమాట ఇప్పుడు డెలివరీ అయితే. ఇది చూడొచ్చు, ఇది అయితే ఇది కూడా జెర్సీ క్రాస్ అనమాట, ఇది జెర్సీ క్రాస్ అనమాట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ ఇది కూడా 4 పళ్ళు ఉందన్న.
నాలుగు పనులు.
ఓకే చూడొచ్చు. ఇదెంత వరకు చెప్పారు పాలు?
ఇదే 5 వరకు చెప్పిండు.
5 వరకు చెప్పారు. ఏంటంటే ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు కొంచెం టైం ఉంది అనమాట మనకైతే.
5, 5.5.
కొంచెం చూడొచ్చు, కొంచెం ముందుకెళ్ళాను ఇది ఇంకా అట్లా చూడొచ్చు. టైం ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే టైం ఉంది. అండ్ చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మొత్తానికి అయితే గుండు గుత్త లెక్క ఇక 55 55 అంటే 1,10,000కి, 1,10,000కి అయితే కొనుగోలు చేసి మనకైతే చూడొచ్చు. ఓకే, పేరేమో పేరంటివి?
వినోద్.
వినోద్. ఓకే.